వైభవంగా రథసప్తమి శోభాయాత్ర, కళారూపాలతో పులకించిన నగర వీధులు ప్రారంభించిన మంత్రి అచ్చెన్నాయుడు దంపతులు. జిల్లా కేంద్రం భక్తి పారవశ్యంలో మునిగి తేలింది. సూర్యనారాయణ స్వామి రథసప్తమి వేడుకలను పురస్కరించుకుని శుక్రవారం సాయంత్రం నిర్వహించిన శోభాయాత్ర కనుల పండువగా సాగింది. యాభై ఐదు రకాలకు పైగా జానపద, సాంప్రదాయ కళారూపాలు, వివిధ క్షేత్రాల దైవ శకటాలతో నగరం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. కేఆర్ స్టేడియం వద్ద రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తన ధర్మపత్నితో కలిసి స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎమ్మెల్యే గొండు శంకర్ వెంట రాగా సాంప్రదాయ డప్పులు కొట్టి శోభాయాత్రను వైభవంగా ప్రారంభించారు. శంఖారావాలు, మంగళ వాయిద్యాల మధ్య సాగిన యాత్రలో సూర్యరథం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సింహాచలం, అన్నవరం, కనకదుర్గమ్మ వంటి ప్రముఖ క్షేత్రాల నమూనా శకటాలు భక్తులను మంత్రముగ్ధులను చేశాయి. మహిళల కర్రసాము, అఘోరాల వేషధారణలు, కేరళ డ్రమ్స్, దింసా నృత్యాలు యాత్రకు వన్నె తెచ్చాయి. డే అండ్ నైట్ జంక్షన్ నుండి ఏడు రోడ్ల కూడలి, సూర్యమహల్, మిల్ జంక్షన్ మీదుగా అరసవల్లి ఆలయం వరకు సాగిన ఈ ప్రదర్శనను తిలకించేందుకు భక్తజనం పోటెత్తారు.
ఇదే సూర్యుడు ఉన్నటువంటి ఏకైక సూర్య దేవాలయం శ్రీకాకుళం జిల్లాలో వెలిసినటువంటి అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం.
అండి కెమెరా వెనక్కి పెట్టండి సార్ కొద్దిగా.
ఈ దేవాలయం పురాతన కాలం నుంచి జిల్లాలో ఉన్నప్పటికీ గత రెండు సంవత్సరాల నుంచి ఈ ఆలయం యొక్క రథసప్తమి వేడుకని రాష్ట్ర పండగగా గుర్తించి అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
ముందుకు వెళ్ళిపోయింది మీ కెమెరా. కొంచెం తిప్ప
అందులో ఈ సంవత్సరం రథసప్తమి సూర్యదేవుడి యొక్క పుట్టినరోజు ఆదివారం పట్టడం వల్ల చాలా మంది భక్తులు ఆసక్తిగా ఆలయాన్ని దర్శించాలని చెప్పి ఆతృతతో ఉన్నారు.
కాలం మీ వుడ్ వస్తుంది నాకు.
దానికి అనుగుణంగా జిల్లా యంత్రాంగం, ప్రభుత్వం అంతా కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఈరోజు అంగరంగ వైభవంగా
ఇప్పుడు సరిపోయింది.
నమస్కారం సార్.
ఉదయం ఎనిమిది వేల మందితో సూర్య నమస్కారాలతో కార్యక్రమాన్ని ప్రారంభించి ఇప్పుడే శ్రీకాకుళం పట్టణంలో కని విని ఎనుగని రీతిలో ఇప్పుడే శోభాయాత్ర కూడా ప్రారంభించి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
డ్రోన్ ద్వారా ఈ శోభయాత్ర డ్రోన్ ద్వారా శోభయాత్ర చేయమంటారు. డ్రోన్ ద్వారా శోభయాత్ర సార్, శోభయాత్ర
ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
చెప్తాను సార్, దాన్ని మీరు చెప్తారని
ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవాల్లో భాగస్వామై దేవుని యొక్క దర్శనం చేసుకుని దేవుడి ఆశీస్సులు కూడా పొందాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్ నమస్కారం.
ఎవరికి ఎటువంటి అసౌకర్యం లేకుండా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఏదైతే పద్ధతి ప్రకారం ప్రణాళికాబద్ధంగా వ్యవహారం చేశారో ప్రజలు కూడా దాన్ని ఉపయోగించుకొని ఎక్కడ కూడా ఆతృత పడకుండా చెప్పిన విధంగా చేస్తే ఈసారి జిల్లా యంత్రాంగం సాధారణ భక్తులకే ప్రథమ ప్రాధాన్యత ఇస్తుంది.
డ్రోన్ తీస్తున్నారు ఈ శోభయాత్రని డ్రోన్ ద్వారా. అదే అదే మినిస్టర్ గారు అడిగారు లాస్ట్
ఎప్పుడు అరసవెల్లి పండగలు వచ్చినా సరే ప్రతిరోజు కామెంట్ వచ్చేది, పెద్దవాళ్ళకే దర్శనాలు, సామాన్య భక్తులు ఎప్పుడూ ఇబ్బంది పడుతున్నారని ప్రతిసారి పేపర్లో టీవీల్లో వచ్చేది. ఈరోజు దానికి విరుద్ధంగా ఈసారి సామాన్య భక్తులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎవరికి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశాం. ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ఉత్సవాలు ఏదో ప్రభుత్వ యంత్రాంగమో ప్రభుత్వమో కాకుండా ఈ జిల్లా ప్రజలందరూ కలిసికట్టుగా చేస్తున్న ఉత్సవాలు కాబట్టి ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామ్యమై దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను.